ఎక్కడున్నారు? 4:17 న్యాయాధిపతులు.
అదేండి 4
మదటి నాకు ఇంకా బాగా కనబడుతుంది. హాసోరు రాజైన యాబీనుకును కయీనీయుడైన హేబెరుకును
కయీనుడైన హేబెలు అదేండి మన సంస్కృతను సమాధానం కలిగిన కనుక సీసెరా నడకను హేబెరు భార్య గుడారమునకు
సమాధానం కలిగి ఉన్నాడు కనుక సీసెరా కాలినడకను కయీనీయుడగు హేబెరు భార్య అయిన యాయేలు కూడా
గుడారమునకు పారిపోయెను.
పారిపోయెను. అప్పుడు యాయేలు సీసెరాను
అప్పుడు యాయేలు సీసెరాను
సీసెరాను
ఎదుర్కొనబోయి
ఎదుర్కొనబోయి అతనిని
ఎదుర్కొనబోయి అతన్ని చూచి,
అతనిని చూచి,
చూచి, నా
నా ఏలినవాడా
నా ఏలినవాడా, నా తట్టు తిరుగుము, తిరుగుము,
ఏలినవాడా, నా తట్టు తిరుగుము, తిరుగుము, భయపడకుమని
భయపడకుమని చెప్పినందున
భయపడకుము అతడు ఆమె గుడారము జొచ్చెను.
చెప్పినందున అతడు ఆమె గుడారమును జొచ్చెను. ఆమె
ఆమె గొంగళితో
గొంగళితో
గొంగళితో అతని కప్పగా
అతని
అతని కప్పగా
అతడు దప్పుకొని ఉన్నానను దయచేసి దాహమునకు కొంచెము నీళ్ళిమ్మని అడిగెను.
కప్పగా అతడు కప్పుకొని ఉన్నాను, దయచేసి
ఆమె ఒక
ఆమె ఒక.
వాక్యము ద్వారా గాఢ నిద్ర పట్టినప్పుడు చక్క అంటే ఓ రణరంగం, ఇంట్లో సామాన్లు బయటకి ఇసిరేసి, ఓ తుఫాను వచ్చేసి సుడిగాలి ఇసిరేసి పంతాలు పోయి అలా కాకుండా చాలా సైలెంట్గా ఆలోచనని చెడగొట్టాలి. అది యాయేలు చేసింది. యాయేలు చేసిందేంటి? అపవాది అతను మహారాజే, అతను ఎలాంటివాడైనా అవనివ్వండి, ఆలోచన చెడగొట్టాలి. స్త్రీ ఏం చేయాలి? ఆలోచన చెడగొట్టాలి. అపవాది యొక్క ఆలోచన చెడగొట్టాలి. అందుకే వాడు నీళ్ళు అడిగితే ఈడేమిచ్చింది? వాక్యము, పాలు, పాల బుడ్డి. ఇదే పాల బుడ్డి, ఇందులోనే పాలు ఉంటాయి. వాక్యము అని పాలు అనే ఉదక స్నానం. ఇదేంటి? పాలు అనే ఉదక స్నానం చేత మనం ఏం చేయాలి? నిత్యం పాలతో నింపబడి ఉంటారు. నేను ఈ మాటలు అర్థమైనాయా? హవ్వమ్మ, హవ్వ అంటే ఏంటి? జీవం. ఆమెలో ఏమి ఉండాలి? జీవం ఉండాలి. సారా రాజులకు తల్లి. ఏనానా రెబక నీళ్ళు ఇస్తుంది. ఎంతమంది తాగినా నీళ్ళు అవ్వో ఆవిడ నాకు ఓపిక లేదందు, నాకు ఓపిక లేదందు. ఒంటికి నీళ్ళు ఇస్తుంది, మనిషికి ఇస్తుంది, మనిషికి ఇచ్చినట్టు ఒంటికి ఇస్తుంది, ఒంటికి ఇచ్చినట్టు మనిషికి ఇస్తుంది, మనిషికి ఇస్తుంది. ఒకరినొకలా చూడదు. చక్కగా ఇంకెలాగ కడవ దించి అలా పోస్తూ ఉంటే దోశలు అలా పెట్టుకుని తాగడమే. అదే ప్రార్థన జీవితం. నువ్వు వచ్చి నీ సన్నిధిలో, దేవుని సన్నిధిలో నువ్వు మోకరించి ప్రభువా అన్నప్పుడు దేవుడు తన కడవ నింపుతూ ఉంటాడు. నువ్వు అలా పోసు తాగినా సరే తాగడం, ఒంటిలో తాగుతావో మనిషిలో తాగుతావు. నేను మరి వంట ఏం చేస్తుంది? స్టోరేజ్ ఎక్కువట. వంటే ఇలా వంపుగా ఉన్న దగ్గర నీళ్లు దాచుకుంటుందట. చరిత్ర మీరు నెట్లో కూడా కొడితే ఉంటుంది. ఇలాగ దాచుకొని అనేక దినాలు, సుమారు 6 నెలల పాటు నీళ్లు కూడా తాగకుండా ఉండగలుగుతారు.
ఆ నీళ్ళే తెచ్చుకుంటారు.
ఆ నీళ్ళే అలా తెచ్చుకొని అలాగ అలా ఇంచుకొని అలాగా నీళ్ళతోటి అలా నింపబడతా ఉంటుందట. నెట్లో ఉంటాయి ఇవన్నీ. కాబట్టి మనం కూడా ఒకసారి నింపబడితే అది అలాగా ఆత్మ అలా ప్రవహింపచేయాలి. ఎతలే అలాగా రెబెకా ఏం చేసింది? నీళ్ళు ఇచ్చింది. సమరయ స్త్రీని ప్రభువారే అడిగారు నీళ్ళు. ఆమె తన యొక్క పాత జీవితాన్ని విడిచిపెట్టింది. ఇక్కడ యాయేలు అలాంటి క్యారెక్టరే. మీరు ఆమెనేమి హర్రర్గా చూడద్దు, మీరు అలాంటి క్యారెక్టరే. ఆమె దగ్గరికి వచ్చిన వాళ్ళ యొక్క సాతాను ఆలోచనని నేలకేసుకొట్టేయగలరు.
నేలకేసి కొట్టేయగలదు. అమ్మ నా సమస్యలు ఇంకా తీరవు, ఈ వ్యాధి ఇంకా పోదు, నా జీవితం ఇంతే, నా దరిద్రం అంటే అవును నీ జాతకమే అంత అని ఇక్కడ నుంచి ఇంకో రెండు పొల్లలు ఏం చెప్పింది? ముందు పాలు ఇచ్చి, పాలు ఇచ్చాక చక్కగా పడుకోబెట్టి, అంటే సేద తీర్చి, సేద తీర్చాక ఈమె వాక్యము ద్వారా ఏ తల్లి సుత్తి మేకు గురించి యెషయా గ్రంథంలో చక్కగా ఉంటుంది. యెషయా గ్రంథం నాన్న, యెషయా గ్రంథం 22వ అధ్యాయం 23వ వచనం. 22, 23. యెషయా గ్రంథం 22, 23.
దిట్టమైన చోటు మేకు కొట్టినట్టు నేను అతనిని స్థిరపరచెదను.
స్థిరపరచదను. చూసా, మేకు స్థిరత్వానికి గుర్తు. మనల్ని ఎలా చేస్తాడు దేవుడు?
స్థిరపరుస్తాడు.
దిట్టమైన చోట చూసి వాక్యంతో అక్కడ మనల్ని మేకువలే స్థిరపరుస్తాడు.
ఆమేన్.
ఇంకెవడు ఊడబెరకలేటట. మళ్ళీ దేవుడే వచ్చి దాన్ని ఊడబెరకాలంట. మళ్ళీ దేవుడే వచ్చి దాన్ని స్థిరపరచడానికి అంటే వాక్యమును మన మైండ్లో దేవుడు ఎలా పెట్టుకొడతాడు? స్థిరపరుస్తాడు. అపవాది ఏదో మాట చెప్తూ ఉంటుంది, వాక్యమే పోరాడుతూ ఉంటుంది. ఈ ఘోష అంతా ఎక్కడ జరుగుద్ది? ఇక్కడే ఆలోచనలో ఏదేదో చెప్తా ఉంటుంటాడు అపవాది. అప్పుడు వాక్యం ఇక్కడే మాట్లాడుతుంటుంటారు. ఇంకెలాగ పోరాడుతున్నప్పుడు సుత్తే నెక్కుద్ది, బండను సైతం అది బదలు కొడుతుంది. అదే మేకు వలె ఇలా తీసుకుని సరిగ్గా ఆలోచనను చెడగొట్టింది, ఆలోచనను చెడగొట్టింది. నీ ఇంటిలో, నీ గుడారంలో అపవాదిగాడు ఎప్పుడు పడితే అప్పుడు వచ్చి పరిగెట్టుకుంటూ వచ్చేసి పడిపోతూ ఉంటుంటాడు. ఎవరో ఒకళ్ళలో ఉండి, నీ పిల్లల్లోనూ నీ భర్తలోనూ ఉండి, లేదా నీ చుట్టాల్లో ఉండి వచ్చి పడిపోయినప్పుడు ఏం చేయాలి? అలాగే దా బాబు పడుకో అని చెప్పి పడుకోబెట్టి వాళ్ళకి కావాల్సింది ఇచ్చిన తర్వాత వాక్యం ద్వారా ఇతనికి ఎలా వాక్యం చెప్పాలి ఏంటి అన్న జ్ఞానానికి వచ్చి మనమే మేకులో ఉండి వాక్యాన్ని ఆ కణతలో వేసి కొట్టినప్పుడు వాళ్ళు సేద తీరి లేచి మరలా ఆ ఆలోచనని విరమించుకుని, అటువంటి తలంపులను విరమించుకుని, బ్రతుకు మీద ఆశ కలిగి, దేవుని మీద ఆశ కలిగి, ఇక్కడ నేను దేవుని విడిచిపెట్టేద్దాం అనుకుంటున్నాను అంటుంటారు కొంతమంది. అప్పుడు అలాగే అని చెప్పి ముందు కూర్చో, దా అన్నం తిను అని చెప్పి అన్నం పెట్టేసి శుభ్రంగా అన్నీ పెట్టేసాక వాళ్ళ గురించి ప్రార్థన చేస్తే దేవుడి వాక్యం ఎలా చెప్పాలో అలాగా ఈ ఆలోచనను పారదోలి అలా చేసినప్పుడు వాళ్ళు ఇక మీదట దేవుని చర్చికి వెళ్తానన్న కాడికి రావాలి.
హల్లెలూయా.
అది కణతల్లో ఉన్న వాక్యం అలా స్థిరపరచబడాలి. అది యాయేలు అన్న ఆవిడ చేసింది. యాయేలు అంటే యెహోవా దేవుడు అని అర్థం. ఆమె పేరుకి అర్థం ఏంటి నాన్న? యెహోవా దేవుడు. యెహోవాని దేవుడిగా కలిగిన జనులు ధన్యులు. ధన్యులు బైబిల్లో ఉంది, యెహోవా తమకు దేవుడుగా గల జనులు ధన్యులు. మనం యాయేలు. ఈ మాట చెప్పాలి మీరు. ఇప్పుడు మనం ఎవరు? హవ్వ. ఇప్పుడు మొదటి నుంచి వస్తున్నాను. హవ్వ తర్వాత ఎవరు? షారా. తర్వాత ఎవరు? రెబకా. ఆ తర్వాత ఎవరు? సమరయ స్త్రీ వలె మన యొక్క పాత జీవితాన్ని, రోత యొక్క జీవితాన్ని దేవుడి దగ్గర విడిచిపెట్టాలి. ఇంకోటి ఎవరినైనా సాతాను యొక్క కుతంత్రాలు ముందే తెలుసుకొని వాక్యముతో దాన్ని చెడగొట్టి నేలకేసి కొట్టేయాలి.
యాయేలు. ఆమేన్.
నేలకేసి కొట్టడం అక్కడ ఉంది. నేలకేసి కొట్టడం అంటే అగాధంలో పంపడమే, పాతాళంలోకి పంపడమే. నేలలో ఒకటి వేసి కప్పెట్టేసాం, అది ఎప్పటికీ కనబడదు, ఇంకా సమస్య లేదు, అది కనబడదు, అది కనబడదు.
బయట లేకుండా పోవాలి.
అలాగే అపవాది యొక్క ఆలోచనలే మనం నేలకి కొట్టేసే వాళ్ళుగా ఉండాలి. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక.